జై హింద్ friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. తమ్నేల్ చూశారు కదా ఫ్రెండ్స్, మూర్ఖత్వంలో హిందుత్వం. ఇది ఒక సిరీస్గా చేస్తున్నారు. ఆల్రెడీ ఒకటి చేశాను వీడియో, నా ప్లేలిస్ట్లో ఉంటుందో చూడొచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఎందుకని హిందువులు మూర్ఖత్వంలోకి వెళ్ళిపోయారు అని చెప్పి అంటున్నాను అంటే, మిగతా వాళ్ళతో కూడా కంపేర్ చేస్తున్నాను హిందువుల్ని. ఏంటంటే అసలు మనం మన హిందూ మతానికి సంబంధించి, మన సనాతన ధర్మానికి సంబంధించి అసలు ఏదైనా ఒక గ్రంథాలని, అట్లీస్ట్ ఒక భగవద్గీతనో ఒక భాగవతమనో చాలా ఉన్నాయి కదా మనకి, ఏదన్నా చదువుతారా? ఎవ్వడు పట్టించుకోడు, ఎవ్వడు చదవడు. 100 మంది హిందువుల్లో 98 మంది చదవరండి. చాలా మందికి తెలిసిన హిందూ మతం ఏంటో తెలుసా? చాలా మంది అని కాదు, అనాదిగా జరుగుతూ వస్తుంది. ఏంటి అంటే మన హిందూ మతం అంటే ఏంటంటే మనకు తెలిసింది, పొద్దున్నే లెగిసామా, పొద్దున్నే లెగడం కూడా కాదులేండి, పొద్దున్నే ఎవరు లెగుతున్నాడు లేండి, వదిలేసేయండి. ఇవన్నీ పాత రోజుల సంగతి చెప్తున్నాను, ప్రజెంట్ చెప్తున్నాను. ప్రస్తుతానికి హిందూ మతం ఏంటంటే, దేవుడు అంటే గుడికి వెళ్ళామా, దండం పెట్టుకున్నామా, వచ్చేసామా, మన పని మనం చేసుకున్నామా. రోజు కాదండి సుమా, అప్పుడప్పుడు అంటే పండగలకి ఆ రోజు మాత్రం మంచి రోజు అంటే ఏదో జరిగిపోయిద్ది అంటే వెళ్తారు, లేకపోతే దేవుడు ఊసే ఉండదు. రోజు కూర్చుని ఒక 10 నిమిషాలు ఏదో ఒక స్తోత్రం దేవుడికి సంబంధించి చదివేవాడు ఎవడన్నా ఉన్నాడండి? బట్ గుడ్ థింగ్ ఏంటంటే చెప్పాలంటేనండి, ఈ మధ్యన దీక్షలను వచ్చినాయి. ఏది దీక్షలు, హనుమాన్ మన అయ్యప్ప దీక్షలాగా అయ్యప్ప దీక్ష, వెంకటేశ్వర స్వామి దీక్ష, శివమాల, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల, భవానీమాల, ఇట్లాంటి చాలా మాలలు వచ్చి దేవుణ్ణికి అంటే ఒక విప్లవంలా వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ జరుగుతుంది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఈ వచ్చి హిందూ మతాన్ని అట్లీస్ట్ ఒక 41 రోజులు ఒక మండలం పాటు దీక్ష చేస్తే ఆ ప్రతిఫలం వాడికి దక్కి దేవుడి మీద రోజు అట్లీస్ట్ ఏదన్నా దేవుడు నమ్ముకుని ఓం నమః శివాయ స్వామి తండ్రి అనుకుంటున్నాడు. కానీ మిగతా తర్వాత రోజులన్నీ ఏం చేస్తున్నారు? ఏదన్నా విశేషం అంటే ఆ రోజు ఏదన్నా వచ్చిద్ది, ఏదన్నా మంచి జరిగిద్ది అంటే పొలోమని అందరూ అదే రోజు వెళ్ళిపోతారు. యాక్చువల్గా మన హిందూ మతం బేస్ అయి ఉన్నది ఏది, ఏదో మంచి రోజు సంథింగ్ ఏది పుష్కరాల టైంలో వెళ్ళిపోయి ఆ రోజులో ఆ 12 రోజులు స్నానం చేస్తే మనం అంతా వెళ్ళిపోద్ది, మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్పి అనుకుంటున్నారేమో. కర్మ సిద్ధాంతం అండి మన హిందూ మతం యొక్క ఫస్ట్ సిద్ధాంతం. మొట్టమొదటిది కర్మ సిద్ధాంతం మీద బేస్ అయి ఉంటుంది. నువ్వు వెళ్ళి చాలా మంది చెప్తున్నారు, చాలా మంది ప్రవచనకర్తలు వీళ్ళందరూ చెప్తున్నారు, ఏదే పుష్కరాల్లోకి వెళ్తే పాపాలు పోతాయి అంటే ఎందుకు పోతాయండి? మొత్తం పోతాయా? మళ్ళా రావడం, మళ్ళా మొదలెట్టడమే, చేసేయడమే, అంతా పోతాయా? పావు కదా, పావు. నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. కర్మల్ని నువ్వు అనుభవించాల్సిందే. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. పుష్కరాలు జరుగుతున్నాయి అనుకోండి, రాజమండ్రిలో పుష్కరాలు గోదావరి పుష్కరాలు జరుగుతున్నాయి అనుకోండి, ఎక్కడెక్కడి నుంచో రాజమండ్రి వస్తారేంటండి? రాజమండ్రి ఒక్కచోటే వెళ్తున్నట్టుగాను ఏది గోదావరి నది అనేది అటు ముందు నుంచి వస్తున్నది ఏదైనా సరే గోదావరి నదే కదా. ఏంటంటే అందరూ అక్కడ కనబడుతున్నారు, అందరూ కనిపించాలా, అందరూ కలిపి ఎక్కడన్నా ఏం చేస్తున్నారంటే ఆహా మనం కూడా అది చేద్దాం అంతే. అసలు ఏంటి మన హిందూ మతం, అసలు ఏంటి తత్వం ఏంటి ఎవడు తెలుసుకుంటానికి ట్రై చేయడు. అందాక ఎందుకు భగవద్గీత, దానికి ఎవడన్నా ఫాలో అవుతాడా? ఎవడు ఎంతమంది వింటారు? పొద్దున్నే లేచి బోలెడు మంది యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి కదా, ఎంతమంది వింటారు, ఎంతమంది చదువుతారు? ఎవడో చదవడు. ఏమన్నా వస్తే దేవుడు పని అయిపోగానే దేవుడిని పక్కన పడేయడం, సంబంధం లేదు. మన ప్రాపంచిక జీవితాన్ని మనం గడపడమే, మళ్ళా పాపాలు చేయడం, మళ్ళా దాన్ని ప్రక్షాళన చేయడం, మళ్ళా ఏ పుష్కరం వచ్చిద్దా, ఏ పూజ వచ్చిద్దా, ఏ పూజ చేస్తే మన ఆ పాపం పోయిద్దా? పాపం పూజ చేసినంత మాత్రాన పోదు, సింగిల్ పూజ చేసినంత మాత్రాన. మన హిందూ మతం యొక్క కోర్ కాన్సెప్ట్ కర్మ సిద్ధాంతం. నీ ఆత్మని పరమాత్మలో కలపడమే. ఇంకోటి, ఇదే మన sanatanadharma యొక్క ముఖ్య ఉద్దేశ్యం, వే ఆఫ్ లైఫ్. అసలు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే, మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరం భారతీయులమే. పుట్టినప్పుడు అందరూ హిందువులుగానే పుట్టారు, ఇది మన పూర్వీకులందరూ. మధ్యలో చాలా వచ్చి ఆ ముస్లింల అటాకులు, నెక్స్ట్ ముస్లింల ఆక్రమణలు, నెక్స్ట్ తర్వాత మన బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, వీళ్ళందరూ రావడం వల్ల అందరూ వచ్చేసి వేరే మతంలోకి మారిపోయారు అందరూ. అంటే వాళ్ళే అంటానికి ఏం లేదండి, అది మనం చేస్తున్నదే. చాలా మందిని ఊళ్ళకి బయట పెట్టాము మనుషుల్ని, అది తప్పు. అది మన హైందవ ధర్మం చేసిన తప్పుల్లో పెద్ద తప్పు. ఈరోజు దళితుల్ని, ఎస్సీ ఎస్టీల్ని అంటరాని వాళ్ళంగా చేసి ఈ రోజు వాళ్ళందరినీ బయట పెట్టారు చూడండి, దేవుడికి అన్నిటికీ దూరం పెట్టారు కదా. ఒకడు నిన్ను దూరం పెట్టినప్పుడు ఆ దేవుడి జోలికి ఎందుకు వస్తాడండి? ఎందుకు వస్తాడు ఆ దేవుడు? ఎందుకు ఎవరు కొనుక్కుంటాడు? ఎవరు కొలుస్తారు ఆ దేవుడిని?
అంతే కదా. అప్పుడు వచ్చారు వాళ్ళు, మిమ్మల్ని ఎలాగో రానివ్వట్లేదు, మా దాంట్లోకి రండి అని చెప్పి పిలిచారు, వెళ్ళారు. తప్పేముంది? అది మనం చేసుకున్న తప్పే కదా. ఎన్ని మూఢనమ్మకాలు లేవండి, ఇవన్నీ పోవాలి. సూపర్స్టిషన్స్ ఇవి చాలా ఉంటాయి ఇంకా మాట్లాడాలంటే. ఇంకా మెల్లిగా ఒక్కొక్కటి సిరీస్ ప్రకారంగా నేను స్టార్ట్ చేసుకుంటూ వస్తాను. బట్ మూర్ఖులుగా హిందువులు దిగజారిపోతున్నారు ఇంకా. ఎందుకంటే ఫస్ట్ డబ్బుల కోసం దేవుడు, డబ్బులు లేకపోతే దేవుడు లేడు, అవసరంలా. ఆ దేవుడు పూజిస్తే నాకు అవి వచ్చేస్తాయా, అంత ఐశ్వర్యం వస్తుందా, ఇంత ఐశ్వర్యం వస్తుందా అని. ఐశ్వర్యం కొంతవరకే వస్తుంది, ఖచ్చితంగా వచ్చింది. నువ్వు చేసిన పాపాలకు మళ్ళా పోతాయి. ఎంతమంది నాయకులు లేరు, రాజకీయ నాయకులు అందరూ చేసేది ఏంటి? రాజశ్యామల యాగాలు చేస్తుంటారు కదా, సంబంధించిన నేను చేస్తారు, అధికారంలోకి వస్తారు, జమ్మని పడిపోతారు, అధపాదనానికి పడిపోతారు. అలాంటివి పట్టుకుని ఉంటే నువ్వు జనాలు జనరంజకంగా పరిపాలిస్తామని చెప్పేసి చేస్తామని చెప్పేసి అమ్మవారు వస్తారు, నీకు అనుగ్రహిస్తారు. బట్ నువ్వు చేసేది ఏంటి? ఎక్కిన కాడి నుంచి వచ్చే అమ్మవారి వల్ల ఎందుకు వచ్చిందిలే అని చెప్పి అమ్మవారిని వదిలేస్తావు. అదేదో నేనే సాధించినట్టుగా గొప్పలు పోతావు. నువ్వు చేసేది ఒకటి. రెండోది, ప్రతిదీ చేసేది ప్రతిదీ పాప పనే. నువ్వు అమ్మవారిది ఆరాధన చేసి నువ్వు ఇట్లాంటి పాపాలు చేస్తే అది ఎందుకు ఉంటుంది నీకు? మళ్ళా నువ్వు పూజలు చేస్తే ఎందుకు వస్తుంది నీకు? రెండోసారి చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా, కర్మ పోవాలి కదా ఇది. సో ఇదొకటి మన హిందువులు మార్చుకోవాలి. Thank you friends. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.